హలో హాయ్ నమస్తే గాయ్స్. ఈరోజు ఇసుక మాఫియాకు ఒక రైతు పొలం ఎంత దారుణంగా నాశనం అయిందంటే ఇప్పుడు ఆ రైతుని అడిగే ఆయన ఆయన ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పే పెద్ద మనిషి.
తొక్కి అంత ఖరాబ్ చేసిండ్రు పొలం అంతా. రింగ్ ఆ బండ్లు దిగి ఆ గెట్లు అవి అన్ని తుక్కు తుక్కు తొక్కి ఏమన్నా అంటే మా మీదకి వెళ్ళి వెలికి వస్తాను వాళ్ళు.
ఉమ్. అవునా?
మీదే ఉన్నదా ఇక్కడ ఎట్లే ఉసుకే ఇదంతా మీదేనా అని వస్తాను వాళ్ళు.
ఆ. ఉమ్. అంటే ఎవరు ఇక్కడ లోకల్ వాళ్ళా?
ఏ వీళ్ళు అందరు ట్రాక్టర్ వాళ్ళే, ఒక లోకల్ వాళ్ళు అన్నది ఒక్కలేమున్నది.
ఉమ్.
ఒక్కలని చెప్తాం, ఇద్దరు అని చెప్తాం.
అంటే ఇసుక ట్రాక్టర్లా?
ఇసుక ట్రాక్టర్లు అన్ని పోసే డోజర్ వాళ్ళే ఇవన్నీ తొక్కేదాన్ని ట్రాలీలు
అంతేనా? ఆ, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మిత్రుల, పాపం ఒక రైతు రైతు ఒక రైతు పొలాన్ని గెట్లు లేకుండా ఇదంతా దింపించి ఎంత దారుణంగా పనికి రాకుండా చేసిర్రంటే ఇది చాలా ఇది చాలా అవమానమైన సంఘటన మనం తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ పెద్ద పెద్ద అధికారులు ఉన్నాడు. ఇక్కడ ఒక రైతుకు అన్యాయం జరుగుతుంటే ఇసుక ఇందిరా మిల్ల పేరు చెప్పి దోసుకపోతుంటే ఇక్కడ ఇసుక ఇందిరా మిల్లని ఎక్కడ ఎన్ని గ్రామాలలో ఎన్ని స్టార్ట్ అయినా ఎంత ఇసుక పోసిర్రు, భూపాలపల్లి కూడా ఇక్కడ నుంచి తరలించుకొని పోతున్నారు. ఇక్కడ ఈ అక్రమానికి అడ్డుకట్టేయడానికి ఏ అధికారులకు కూడా ధైర్యం లేదని చెప్పి ఇక్కడ రైతులు వాపోతున్నారు. ఇక్కడ మనం మన దగ్గర ఉన్న రైతు అతని పొలాన్ని మొత్తం పూర్తి స్థాయిలో ఎంత నాశనం చేయాలో అంత ట్రాక్టర్లతోని అదే విధంగా అంటే ఏ అంటే ఎట్లా చేసిర్రే చెప్పు.
తొక్కిండ్లు దిగి దిగిండ్లు తొక్కిండ్లు రింగులు అవి రూట్ పెట్టి అయ్యే ప- డే- ఇయ్యే డోజర్లు ఉన్న బండ్లే దొయ్యలన్నీ ఎక్కి దిగిండ్లు ఎటు పడతాటే గెట్లన్నీ పోయేటట్టు. మేము కాదంటే మేము కాదంటాను. దిగినామంటే ఎవరిని అడుగుతాం మనం? ఇక్కడ ఉంటాను ఎప్పటికీ వచ్చినప్పుడల్లా అడిగితే నేను కాదంటే నేను కాదంటాను.
ఇది మనం చూసుకున్నట్టయితే ఒక విధంగా ఇసుక మాఫియా వల్ల రైతు పొలాలు కూడా ఇక్కడ నష్టం జరుగుతుంది. అధికారులకు ఏ మాత్రం ఆ సిద్ధసిద్ధి ఉన్నా కూడా వీటిపై వీళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ రవాణా ఇసుకకి అడ్డుకట్టేయాలి. పేపర్లలో స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు. ఇక్కడ ఒక రైతుకు అన్యాయం జరిగింది. దాదాపు ఒక ఎకరంన్నర పొలాన్ని నాశనం చేసిర్రు ఈ అక్రమార్కులు. వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని KATARAM TV పూర్తి స్థాయిలో రైతు తరపు నుంచి డిమాండ్ చేస్తుంది. Thank you.